హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే మెగా డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మెగా డిఎస్సి నిర్వహణకు ప్రభుత్వం సన్నద్ధం, త్వరలో నోటిఫికేషన్ విడుదల. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు. ఎస్సీ వర్గీకరణ వివాదం ముగియడంతో సిద్ధమవుతున్న ప్రభుత్వం. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు డిఎస్సి నిర్వహణపై ప్రకటన. లక్షల మంది డిఎస్సి అభ్యర్థుల ఎదురుచూపు. కర్నూలు జిల్లాలో పదహారు వందల ఎస్జిటి పోస్టులు. ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రిగా తన తొలి సంతకం మెగా డిఎస్సి నిర్వహణపైనే చేశారు. టెన్త్ పరీక్షను సైతం నిర్వహించారు. టెన్త్ ముగిసిన అనంతరం డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. అయితే ఆలోగా ఎస్సీ రిజర్వేషన్ ప్రక్రియ అడ్డు రావడంతో డిఎస్సి నిర్వహణకు బ్రేక్ పడింది. ఇక అప్పటి నుంచి అదిగో ఇదిగో అంటూ డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడుతూనే ఉంది. కాగా ప్రస్తుతం ఎస్సీ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో అనుకున్నట్లుగానే త్వరలో డిఎస్సి నిర్వహణకు నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడం గమనార్హం. దీంతో టెన్త్లో ఉత్తీర్ణులై డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులలో మరోసారి ఆశలు రేగాయి. ఇందులో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఎస్డిటి పోస్టులు, అలాగనే నూట ముప్పై రెండు పీఈటీ, ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్స్, పదిహేడు వందల ఎనభై ఒకటి టీజీటీ, రెండు వందల ఎనభై ఆరు పీజీటీ, యాభై రెండు ప్రిన్సిపల్ పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వేలకు పైగా పోస్టులు ఖాళీ. ఇక మెగా డిఎస్సి నిర్వహణ త్వరలో చేపట్టనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటనతో ప్రస్తుతం ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే విద్యాశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. కర్నూలు, నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలను గుర్తించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వేల ఆరు వందలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో ఎస్డిటి పోస్టులు పదహారు వందలు ఖాళీలున్నట్లు గుర్తించారు. గత ఏడాది డిసెంబర్ వరకు ఉద్యోగ విరమణ చేసిన వారితో పాటు ప్రస్తుతం ఉన్న ప్రతి ఖాళీని గుర్తించి వివరాలు వెలికి తీశారు. వీటితో పాటు P E T, school assistant, T G T, P G T, principal పోస్టుల లెక్క తేలాల్సి ఉంది. ఇవన్నీ తేలితే పోస్టుల సంఖ్య రెండు వేల ఆరు వందలకు పైగానే ఉండవచ్చని అంచనా. ఇక కర్నూలు జిల్లాలో ప్రతి ఏటా పదవ తరగతి పరీక్షా ఫలితాలపై ఉపాధ్యాయులు కొరత ప్రభావం తీవ్రంగా చూపుతుంది. ఇక వాస్తవంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే జడ్పీ ఉన్నత బడుల్లో ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉపాధ్యాయుల అవసరం ఉండగా ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది విధులు నిర్వహిస్తున్నారు. ఆదోని డివిజన్లో మూడు వందల డెబ్బై మూడు, కర్నూలు డివిజన్ నూట ఎనభై ఏడు, నంద్యాల డివిజన్ నూట నలభై రెండు, డోన్ డివిజన్ నూట ఇరవై మూడు సబ్జెక్టు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో ఎక్కువగా పశ్చిమ ప్రాంతం ఆదోని డివిజన్లో మూడు వందల డెబ్బై మూడు సబ్జెక్టు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రత్యేకించి భౌతిక శాస్త్రం, గణితం, ఆంగ్లంతో పాటు భాషా ఉపాధ్యాయుల కొరత ఉన్న విద్యా సంవత్సరం పొడవునా భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఇక ఉపాధ్యాయుల కొరత కూడా గత ఏడాది పది ఫలితాలపై తీవ్ర ప్రభావం చూపాయి. ముఖ్యంగా పది ఫలితాల్లో ఎప్పుడూ టాప్గా ఉండే ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే పశ్చిమ ప్రాంతం ఈ రెండు వేల ఇరవై నాలుగులో పూర్తిగా వెనకబడింది. మరి రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆ పరిస్థితి కనిపించింది. అయితే డిఎస్సి భర్తీ ద్వారా వాటిని భర్తీ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇక డిఎస్సి అభ్యర్థుల్లో ఆనందం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు త్వరలో డిఎస్సి నిర్వహణ చేపట్టనున్నట్లు ప్రకటించడంతో అభ్యర్థుల్లో హర్షం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా బీఈడి, డిఈడి చదివిన అభ్యర్థులు గత ఆరేళ్లుగా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. ప్రస్తుతం మెగా డిఎస్సి నిర్వహణకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించడంతో బీఈడి, డిఈడి అభ్యర్థుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో వేలాది మంది అభ్యర్థులు ఇప్పటికే వేలల్లో ఖర్చు పెట్టుకొని కర్నూలు, నంద్యాలతో పాటు హైదరాబాదు, విజయవాడ, గుంటూరు వంటి దూర ప్రాంతాలకు వెళ్ళి డిఎస్సికి శిక్షణ పొందుతున్నారు. ఇక ఈలోగా ప్రభుత్వం టెంట్ నిర్వహించటం, ఇక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే సమయంలో ఎస్సీ రిజర్వేషన్ల అంశం తెర మీదకు రావడంతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు బ్రేక్ పడింది. ఇక ఆ తర్వాత గత ఆరు నెలలుగా ఈ అంశం నానుతూనే ఉంది. అయితే ఇటీవల ఎస్సీ వర్గీకరణ అంశంపై క్లారిటీ రావడంతో ఇక డిఎస్సి నిర్వహణకు మార్గం సులువైంది. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం త్వరలో డిఎస్సి నిర్వహించనున్నట్లు ప్రకటించిన సంగతి విదితమే. ఇప్పటికే కర్నూలు జిల్లాలోనే పశ్చిమ ప్రాంతంలో కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యకు తగినంత మంది ఉపాధ్యాయులు లేకపోవడంతో మిగిలిన ఉపాధ్యాయులపై అధిక భారం పడుతుంది. ఇక వేసవి సెలవులు ముగిసిన తర్వాత తిరిగి ప్రభుత్వ బడులు తెరుచుకోనున్నాయి. అయితే వచ్చే విద్యా సంవత్సరం నాటికి ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలన్నింటినీ భర్తీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. కాగా ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత కారణంగా ప్రభుత్వ పాఠశాలలకు రెగ్యులర్ ఉపాధ్యాయులను నియమించాలని విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి నిరసనలు సైతం వ్యక్తమవుతున్నాయి. మరోవైపు పని భారం పెరగడంతో నాణ్యమైన విద్య కరువైందని ఉపాధ్యాయ సంఘాలు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలో నూతన ప్రభుత్వం మెగా డిఎస్సికి సన్నాహాలు చేస్తుండడం పట్ల అటు నిరుద్యోగులు, ఇటు ఉపాధ్యాయ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. మరోవైపు ఉపాధ్యాయ పోస్టుల భర్తీతో ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు కూడా పెరిగే అవకాశం ఉందని విద్యావేత్తలు పేర్కొంటున్నారు. ఇక దీంతో కర్నూలు జిల్లాలోనే చాలా వరకు ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ అయ్యాయి. కొన్ని పాఠశాలల్లో ఒకటి రెండు తరగతులను ఒకే ఉపాధ్యాయుడు నిర్వహించాల్సిన పరిస్థితి కూడా నెలకొంది. అత్యవసరంగా ఉపాధ్యాయులు సెలవు పెడితే ఆ రోజు పాఠశాలలకు తాళం వేయాల్సిందే. ఈ సమస్యలను పరిగణనలోకి తీసుకొని ప్రస్తుతం ఉపాధ్యాయుల ఖాళీల జాబితాను తయారు చేశారు. ఇక తొలుత ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఖాళీలను గుర్తించిన నోటిఫికేషన్ నాటికి మండలాల వారీగా ఖాళీల జాబితా తయారు రూపొందించడం విశేషం.